ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం కొండపి మండలం నెన్నూరుపాడు గ్రామంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పథకం లబ్దిదారులకు ఫించన్ నగదును పంపిణీ చేస్తున్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతులు మరియు వయో వృద్ధుల సంక్షేమ శాఖ, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఒక రోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేయడం పట్ల అవ్వాతాతలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఆ తర్వాత ప్రభుత్వంలో రెండు వందల రూపాయలు చేశారు, నూట ముప్పై రూపాయలు పెంచారు. ఆ రెండు వందల్ని రెండు వేలకి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఆ తర్వాత మూడు వేలు ఇస్తాను ఆయన రెండేళ్ల పాటు రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. తర్వాత రెండు వందల యాభై, తర్వాత రెండు వందల యాభై చేశారు. జనవరి నుంచి ఒక రెండు నెలలు మూడు వేలు ఇస్తే మేము ఏప్రిల్ నుంచి నాలుగు వేలు ఇస్తామని చెప్పిన తర్వాత ప్రజలు కూడా నమ్మల చాలా వరకు. గవర్నమెంట్ వచ్చిన కొత్త వెంటనే మొదటి నెలలోనే ముందు మూడు నెలలకు ఇవ్వాల్సిన వెయ్యి పెంచి వెయ్యితో కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మూడు వేల పదిహేను వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని మనం మూడు వేలు చేస్తే అదే కొనసాగించారు. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం ఆరు వేల రూపాయలకి వికలాంగుల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీర్ఘకాలిక వ్యాధులకు ఇచ్చేది పదివేల రూపాయలు ఇస్తా ఉన్నాం. పూర్తిగా మంచంలో ఉన్న వ్యక్తికి ఇంకొక మంచి సహాయం అవసరం కాబట్టి మానవత్వంతో పదిహేను వేల రూపాయలు మన ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది. మన ఊర్లో కూడా ఒకళ్ళకి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు వస్తా ఉన్నాయి. మన ఊరు మొత్తంలో తీసుకుంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈ రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి వీరి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. మొన్న ఈరోజు ఇక్కడ ప్రకాశం జిల్లాలో కొండే మండలం నెన్నూరుపాడు గ్రామంలో నేను ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం రావడం జరిగింది. రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరిగింది. మళ్ళా అరియర్స్ కింద నుంచి ఇస్తామని చెప్పేసి నాలుగు వేలు చెప్పిన వెంటనే మొదటి నెలలోనే ఏడు వేలు ఇచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇంతకుముందు తీసుకుంటే డప్పు కళాకారులకు కావచ్చు, చర్మకారులకు కావచ్చు, అదేవిధంగా కళ్ళు గీత కార్మికులకి, మత్స్యకార కార్మికులకి, గిరిజనులకు అందరూ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే. వివిధ కారణాంతరాల వివాహాలు లేకనో విడిపోయి ఉన్నటువంటి ఒంటరి మహిళలకు పెన్షన్లు కూడా మా ప్రభుత్వంలోనే ఇచ్చడం జరిగిందని మీకు తెలియజేసుకుంటూ, ఈసారి పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళకి, కుటుంబ సభ్యులు ఆధారపడినటువంటి వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాం. ఆర్థికంగా చిన్నాభిన్నమైనప్పటికీ, ఆర్థిక వ్యవస్థ లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ త్వరలో పూర్తి చేస్తాం. ఇళ్ళు కూడా గత ప్రభుత్వంలో ఎస్సీలకు మేము రెండు లక్షల పాతిక వేలు ఇస్తే గత ప్రభుత్వం వచ్చి దాన్ని లక్ష డెబ్బై ఐదు వేలకు కుదించడం జరిగింది. మళ్ళీ కూడా మేము రేపు కొత్త హౌసింగ్ పాలసీలో పెద్ద మంచి దానిలో రే వీళ్ళకి లబ్ధిదారులకి కేటాయించడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటూ మీకు అందరి ఆశీస్సులు గౌరవ ముఖ్యమంత్రికి మా ప్రభుత్వానికి కావాలని కోరుకుంటూ నేను సెలవు.